మా దగ్గర ఎటువంటి కర్ర లేదు, ఏదీ లేదు. సో నేచురల్గా అది ఎలా తీయాలన్నది ఇప్పుడు మనకు బిగ్ టాస్క్ అనమాట. సో ఇదే అనమాట బావి. ఈ కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, ఈ కొబ్బరి చెట్లు ఇలా బావి మీద ఉండడం వల్ల బుట్టలు అనేవి ఇందులో పడిపోయాయి. అదొక మొక్క వచ్చింది కదా, సో ఆ బుట్ట అయితే తీయబోతున్నాం మేము ఇప్పుడు. ఏటి వస్తుందా రాదా అన్నది సస్పెన్స్ లో ఉంది మాకే. So finally hi Maya, welcome back youngstarscooking channel. ఏటి చెరువు వెనకాల, నా వెనకాల చెరువు ఏటి ఉంది అని చూపి చూస్తున్నారా? సో చెరువు అంటే చెరువు కాదు, ఈరోజు ఆదివారం కదా. సో ఇంటికాడ ఉంటే మాకు చాలా చిరాగ్గా ఉండి, సో నేను మా బ్రోస్ అయితే కొంచెం వేరే ప్లేస్కి అయితే వచ్చాం. సో నా వెనకాల కనిపిస్తుంది కదా చెరువు, ఒకప్పుడైతే ఇందులో దిగేసి మేమైతే చేపలు పట్టాము చిన్నతనంలో అనమాట. సో నా వెనకాల ప్లేస్ అయితే చూడండి. సో ఏదో ఒక లాంగ్ వీడియో చేద్దాం అని చెప్పేసి అనుకుంటే ఒక థాట్ అయితే వచ్చింది. మా దగ్గరలో అయితే ఒక బావి ఉంది, అంటే నుయ్యి అనమాట. సో ఆ నుయ్యిలో ఏంటంటే కొబ్బరి బొట్టలు పడిపోయాయి అనమాట. కొబ్బరి బొట్ట పడిపోతే దాని నుంచి మొక్క అయితే వచ్చింది. సో కొబ్బరి బొట్ట మొక్క వచ్చిన దాంట్లోని కొబ్బరి పువ్వు అన్నది ఉంటుంది అనమాట. అది తింటే మన ఆరోగ్యం చాలా మంచిది, అందులో సమ్ విటమిన్ కూడా ఉంటుంది. సో అదైతే తీయబోతున్నాం. మా దగ్గర ఎటువంటి కర్ర లేదు, ఏదీ లేదు. సో నేచురల్గా అది ఎలా తీయాలన్నది ఇప్పుడు మనకు బిగ్ టాస్క్ అనమాట. సో మా బ్రోస్ అయితే ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నారు ఎలా తీయాలి ఏంటన్నది. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్ళిపోయి మనం మిగతా ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసేయండి మాయా. వీడియోలోకి వెళ్ళే ముందు ఇక్కడ లైక్ అయితే చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మా సైడ్ పల్లెటూర్లు అనేవి ఇలా ఉంటాయి అనమాట. అంటే ఎక్కడ పడితే అక్కడ చెరువులు, నెక్స్ట్ ఇలా తాటి చెట్లు అనమాట. ఈ సమ్మర్లో మనం తాటికాయలు కూడా చాలా తిన్నాం. ఇవేవి తాటి చెట్లు లేవు అంటే సంథింగ్ వేరే అంటారు కదా. సో అలా అక్కడ ఉన్నాయి తాటికాయలు. సో అదనమాట తాటికాయలు. సో ఇంకైతే మనం లేట్ చేయకుండా బావి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. నేనైతే గట్టు మీదకి వచ్చాను. ఇక మనం లేట్ చేయకుండా మెల్లిగా దిగేసి బావి దగ్గరికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. కనిపిస్తుంది కదా బావి, అది బావి. అదిగో మా బ్రోస్ ఒక్కొక్కడు ఒక్కొక్కటి చేస్తున్నాను అనమాట. నేనేమో వీడియో తీసుకుంటాను. సో ఇదే అనమాట బావి. ఒకప్పుడు ఇందులో మేము కూడా దిగేసి ములిగేవాళ్ళమాట. అంటే చిన్నప్పుడు ఈత నేర్చుకోవడానికి అది వచ్చేటప్పుడు అయితే ములిగేవాళ్ళం. వాటర్ అయితే అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ అయితే వచ్చాయి. సో ఇవన్నమాట. అంటే ఈ కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, ఈ కొబ్బరి చెట్లు ఇలా బావి మీద ఉండడం వల్ల బుట్టలు అనేవి ఇందులో పడిపోయాయి, ఈ బావిలో పడిపోయాయి అనమాట. మీరు అటు చూసుకుంటే చాలా బుట్టలు ఉన్నాయి. నెక్స్ట్ అలాగే అక్కడ చూడండి, అది మొక్క వచ్చింది కదా. సో ఆ బుట్ట అయితే తీయబోతున్నాం మేము ఇప్పుడు. మా దగ్గర కర్ర లేదు, ఏదీ లేదు. బట్ డిఫరెంట్గా ఈసారి కొంచెం డిఫరెంట్గా అయితే తీయబోతున్నాం. ఇదిగోండి అక్కడ బుట్ట ఉంది. సో ఈ బుట్టలోని మన కొబ్బరి పువ్వు అన్నది ఉంటుంది కదా, సో అదైతే తీయబోతున్నాం. ఎలా అంటే పైనుంచి తీయబోతున్నాం మనం ఎలా అన్నది. సో మన వాళ్ళు అయితే ఇక్కడ ఏ చేస్తున్నారు. బ్రో ప్లాన్ ఏంటి?
ఇగో అల్లుకుంటున్నాం, ఏం చేయాలో తెలియక. నువ్వెల్లా అనుకో
ఇవన్నీ ఎప్పుడు నేర్చుకున్నాడు అసలు?
ట్రై.
well ట్రైయా? సో ఏదో అంటే బుట్టలో అల్లుతున్నారు అన్నమాట, అంటే పంజరం లాగా చిన్నది కట్టేసి.
పంజరం అంటే ఏంటి?
సో ఫైనల్గా ఫైనల్ అవుట్పుట్ వచ్చేసరికి మీకు అర్థమైపోద్ది ఏదో సాహసం చేస్తున్నాడు. సో మా బ్రో ఇంకో బ్రో వచ్చేసి అయితే రేకులు తీసేస్తున్నాడు. చెట్టుగల వంట చూడాలరా నీకు ఉంటుంది
మంద కానప్పుడు మనం ఏమైనా చేయొచ్చు.
అలాంటివా?
చెట్టు మనం అయితేనే ఇబ్బంది కానీ.
అంతేలే. మాయా ఫైనల్ అవుట్పుట్ అయితే ఎలా ఉంటుంది అనమాట. సో దీనికి ఇంకా కొన్ని యాడ్ చేయాలి, అంటే కింద పంజరంలా చేసి నెక్స్ట్ దీని కర్ర కూడా కట్టాలన్నమాట. అంత నేచురల్గా కమ్మరేకలతోనే చేస్తున్నారు. మీరు కూడా ఫస్ట్ టైమే కదా చేయడం.
అంటే ఫస్ట్ అంటే ఇలా కొంచెం DIFFERENT గా ట్రై చేస్తున్నాం. అంటే ఇంటికాడ సరదాగా ఖాళీగా ఉండి ఏం చేయాలో తెలియక ఇలా వస్తే ఇది ఒక థాట్ వచ్చింది. సో ఇది కూడా మనకి ఒక రకంగా మంచిదే. ఇప్పుడు మనం కమ్మలతో అయితే బుట్టలో తయారు చేసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం అంటే మనం ఇప్పుడు కర్ర తీసుకోవాలన్నమాట, పెద్ద కర్ర. ఎందుకంటే నూతి పైనుంచి కిందకి కదా అది మనం తీయాలి. సో ఇప్పుడు మనం కర్ర తీసుకోవడానికి అయితే వచ్చాం, ఎత్తుతున్నాం పెద్ద కర్ర ఏదన్నది. సో వీళ్ళు కూడా ఎత్తుతున్నారు, మనం కూడా ఎతికి ఏటన్నది కర్ర తీసుకొని వెళ్దాం. కర్ర అన్నది ఇప్పుడు ఎరిపియాలి. సో మనకు కనిపిస్తుంది కదా ఊపిలి చెట్టు ఇలా పైకి వంగింది. సో అవి అనుకో మనం వెయిట్ తక్కువ ఉంటే కింద నుంచి లాగొచ్చు. సో అదైతే ఇప్పుడు ఎరపడానికి అయితే వెళ్తున్నారు. సో అది లాగేసి కిందకైతే ఇరిపేస్తే మనకి ఆల్మోస్ట్ సరిపోద్ది. ఇదిగోండి, జాగ్రత్త జాగ్రత్త. ఈ ఊపిలి చెట్లతో ఇదే పద రబ్బర్లా సాగుతుంది అనమాట. ఎరగబోసి పర్లే కొన్ని బాధలు పడాలి.
సరుకులు వచ్చేసిందిరా.
అది కొట్టేసి ఉంది అక్కడ, సింపుల్ గా అది లాగేసాడు. నేను ఎంతసేపు కష్టపడి వేస్ట్ అయిపోయింది, వృధా అయిపోయింది. ఒకసారి అంతే మనం ఏం చేయలేం, అలా అవుతూ ఉంటాయి.
జాయిన్ చేస్తే సరిపోతుంది, దీంతో కట్టేద్దాం తీగ అంటారా
తీగలు అంత nature రా, మనం అన్ని చుట్టుపక్కలే అంటే మన దగ్గర ఈ తీగలు పచ్చి, ఇది ఎండింది ఏంటి కొంచెం.
పచ్చి తీగలు తెస్తే గట్టిగా ఉంటాయి. ఎండింది కొద్దిగా.
సో మాయ మనం ముందుగా అయితే ఒక తీగ తెచ్చాం. సో తీగత అయితే కట్టేసాం, తర్వాత కమరేకతో కడుతున్నాం అంతే గట్టిగా ఉండడం కోసం. ఎందుకంటే కింద నుంచి ఆ బుట్ట అన్నది బరువు ఉంటుంది కదా, సో బరువు ఇది కాస్తుందో లేదా అని చెప్పేసి మళ్ళీ కమరేకతో కూడా కట్టాం. సో ఆ రోజుల్లో మా తాతాలు అయితే ఇడ్లీ వాడి కట్టారు అనమాట, కంపలై మోసుకొచ్చేటప్పుడు కమరేకులు, నెక్స్ట్ ఈ తీగలు. సో ఇంకోటి రబ్బర్ కర్రలు కూడా ఉంటాయి, వాటిని కూడా కట్టారు. సో ఇప్పుడైతే ట్రై చేస్తున్నాం, ఆల్మోస్ట్ కట్టేసాడు బ్రో. ఇప్పుడు చూడాలి మరి, కింద దించుతున్నాడు చూడు ఒకసారి. సో కిందకైతే దించుతున్నమాట. ఆల్మోస్ట్ నీళ్ళు తగిలింది, అందినట్టేనా? ఇంకా యాడ్ చేద్దామా?
అందేసినట్టే.
అందేసినట్టే. కాకపోతే ఇప్పుడు ఇంకో టాస్క్ ఏంటంటే మొక్క అన్నది అగో అక్కడ ఉందన్నమాట మొక్క అన్నది. సో ఆ మొక్క అన్నది అయితే అటు నుంచి లాగాలి, లేదంటే కొంచెం ఏదైనా పెట్టి ఎదల సైడ్ కొట్టి ఇటు నుంచి లాగాలన్నమాట. అదే ఇప్పుడు బిగ్ టాస్క్.
ఏ సుభాష్ రారా బయటికి, కోడి కూర ఉడికిపోయింది. ఓరే సుభాష్ రాట్లేదు. సుభాష్, ఓ సుభాష్,
మీ బాప వచ్చింది రా సుభాష్. ఇప్పుడు మనం బుట్ట తయారు చేయడానికి ఇప్పుడు ఈ కర్ర ఉంది కదా, సో ఈ కర్ర తీసుకొని ఊరి చుట్టూ మన సపోర్ట్ కోసం ఆ రేకులతో ముడేసాడు అనమాట.
దీన్ని ఎలా ముడే
సో చాలా జాగ్రత్తగా వేయాలి, కాకపోతే ఆ కొబ్బరికాయ లోనకి రాగానే టపక్కన కింద పోద్ది, తేడా వస్తే ఇంత చేసి మన ప్రయోజనం వేస్ట్ అయిపోద్ది అనమాట.
అదే పట్టుకో, పట్టుకో, ఈ తీగని ఇట్లా పట్టుకోరా లైట్గా, ఈ తీగని.
సో మాయా బుట్ట తయారు చేసాం, ఫైనల్ అవుట్పుట్ అయితే ఎలా వచ్చింది, ఖాళీ ఖాళీ బొక్కలు బొక్కలుగా, మనకు అంత ఎక్స్పీరియన్స్ లేదు కదా. సో ఏదో ట్రై చేసాం. నెక్స్ట్ ఈ కర్రకైతే కట్టడమే, కట్టేసి కిందకైతే దించబోతున్నాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, ఏటి వస్తుందో రాదా అన్నది సస్పెన్స్ లో ఉంది మాకే, కానీ ట్రై చేస్తున్నాం. ఇప్పుడైతే మనం ఈ బుట్టకైతే కర్ర యాడ్ చేసి కడుతున్నాం అనమాట. మళ్ళీ కర్రకైతే కట్టేసి దించుతున్నాడు.
ఇంకొంచెం యాడ్ చేయాలి కర్రా. సో అక్కడైతే మీరు చూడొచ్చు అందలేదు ఆల్మోస్ట్, బట్ ఏదో ఒకలా లాగేద్దాం, పర్లేదు. మన దగ్గర బోల్డ్ ఆలోచనలు ఉన్నాయి, బుర్ర వాడాలే కానీ చాలా చేయొచ్చు. సో గాయస్ దీంతో అయితే ఫెయిల్యూర్ అయింది, అదైతే తీలేకపోతున్నాం. సో నెక్స్ట్ ఇంకో ట్రై చేసాం మన కుర్రోళ్ళు. సో ఇక్కడ దగ్గరలో తాడు అయితే చిన్న దొరికితే దాంతో ట్రై చేస్తారు. ఏం ముడుపులు కట్టారు ఒకసారి చూపించు. ముడుపులు కట్టి దాంతో అయితే ట్రై చేస్తున్నాం, తాడు అయితే దొరికింది ఇక్కడ. సో ట్రై చేస్తున్నాం, ఏటవుతుందో చూడాలి. మన కష్టం పగోడు కూడా రాకూడదు బ్రో.
వచ్చేసిందిరా అది.
సో రెండు తాళ్ళు అయితే వేసి లాగుతున్నారు, బట్ అయినా సరే అది అవ్వట్లేదు. సో ఈసారి చూద్దాం.
ఆగా, వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి.
స్లోగా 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 అది శివ మెల్లిగా మెల్లిగా అది ఫైనల్లీ మెల్లిగా. సో గైస్ ఫైనల్లీ అయితే సాధించాం. రే మెల్లిగా రే, ఎంత కష్టపడింది పోతుంది.
స్లో స్లో పడేసుకో.
సో ఫైనల్లీ సాధించాం, చూపించు. ఎస్ ఫైనల్ ఇదైతే ఇదే బుట్ట. సో చూసారు కదా, ఈ బుట్టలో మనకి కొబ్బరి పువ్వు అనేది ఉంటుంది అనమాట. సో ఏర్లు వచ్చింది దాని నుంచి ఈ ఏర్లు అడ్డేసే పూర్తిగానా. సో ఫైనల్లీ ఏదో ఒకలా అయితే తీసేసాం, కష్టపడ్డాం కుర్రలు అందరమే. నెక్స్ట్ ఇంకో రెండు కూడా తీయడానికి ట్రై చేస్తున్నారు. అదే రెండో బుట్ట. సో ఇప్పుడు అదైతే లాగుతున్నారు పైకి మళ్ళీ. ఫైనల్లీ రెండో బుట్ట కూడా అయితే పైకి లాగేస్తున్నాం. మామూలు లేదు, ఈరోజు రెండు బుట్టలు అయితే సాహసంతో లాగుతున్నాం తాడు కట్టి. ఎస్ రెండోది కూడా లాగేసాం ఫైనల్లీ. మూడోది అనమాట అది. మూడు బొట్టలు అయితే తీసాం నూతిలోంచి. ఇప్పుడు ఆ రాయి ఏం చేస్తామంటే, ఇప్పుడు మన దగ్గర కొట్టుకోవడానికి కత్తి అది లేదు కదా, సో ఆ రాయితో పాల్గొడతా అనమాట. సో మళ్ళీ పాల్గొట్టి పగిలిందా?
నట్టే.
సో గాయస్ ఆల్మోస్ట్ పగిలిపోయింది ఇది, చేతులతో అయితే లాగేస్తున్నాం. సో అబ్బా సూపర్. సో ఫైనల్ ఇదే అనమాట కొబ్బరి పువ్వు. బుర్రపాడు చూస్తానే ఇంకా టేస్ట్ చేసి చెప్పేద్దాం. ఇది ఒకసారి మనం టేస్ట్ చేద్దాం మొక్కలు ఆగేసి సైతి. ఎస్ చూపి. సో ఇదే అనమాట కొబ్బరి పువ్వు. సో ఆల్మోస్ట్ సిటీలో ఉన్న వాళ్ళు ఎవరు ఆల్మోస్ట్ ట్రై చేసి ఉండరు. సో ఇదే అనమాట మన పల్లెటూరులో దొరికితే, అది కూడా మొక్క వచ్చినప్పుడే మనకి కొబ్బరి పువ్వు అన్నది లోన్ వస్తుంది అనమాట. సో ఇదైతే ఫైనల్ మనం టేస్ట్ చేయబోతున్నాం. ఈ టేస్ట్ చేసి రివ్యూ ఎలా ఉందో చెప్పేస్తాను, చూసేయండి.
ఈ ఉందా? బాగుందా?
వీడికి ఆత్ర ఆగట్లేదు, ఇంకోటి లాగేస్తున్నాడు. ఫైనల్లీ మన నూతన అయితే తీసాం కదా కొబ్బరికాయ అన్నది. ఆ కొబ్బరికాయలో ఉన్న పువ్వు అయితే ఇదే అనమాట. సో ఆల్మోస్ట్ మనకి ఇది ప్లాంట్ రూట్ లో ఎక్కడ బయట సైడ్ సిటీ సైడ్ అయితే సపరేట్గా అమ్ముతారు అనమాట. సో అలా కాకుండా ఈ రోజు అయితే మనం కొంచెం డిఫరెంట్గా నూతిలోంచి డిఫరెంట్గా బయటికి తీసి సో నేచురల్గా అయితే ఇదే అనమాట ఉంటుంది. సో ఇది మనం తినేసి టేస్ట్ చేసి చెప్దాం.
బుర్రపాడు సూపర్గా ఉంది. తినగానే లోన నీరైతే ఊరేస్తుంది అనమాట. తీయగా భలే ఉంది, సూపర్గా ఉంది ఇది బుర్రపాడు. మీలో ఎంతమంది ట్రై చేస్తారో ఇలా కొబ్బరి పువ్వు కిందనైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మరిన్ని ఇలాంటి DIFFERENT videos కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.